game of thrones వరల్డ్లో అతి గొప్ప ప్రేమికుడు ఎవరంటే ఇద్దరి పేర్లు లిస్టులో ముందుంటాయి. ఒకరు jaime lannister అయితే రెండో వ్యక్తి jorah mormont. షోలో jaime అయినా కొంతకాలం సెర్సీని వదిలిపెట్టి వెళ్ళాడు. బ్రియాన్తో ప్రేమలోనూ పడ్డాడు. కానీ jorah మాత్రం డెనెరిస్ కోసం ప్రాణాలు ఇవ్వడానికే కాదు, ఆమె చెప్పిందని తన ప్రాణాలు నిలబెట్టుకోవడానికి కూడా చేయగలిగిందంతా చేశాడు. చివరికి ఆమెను కాపాడుతూనే చనిపోయాడు. ఆమె నుంచి కోరుకున్నది తీసుకున్నది కూడా పెద్దగా ఏమీ లేదు. బుక్స్ జోరాది షో jorah అంత ప్లాటానిక్ లవ్ కాదు గానీ అతను మొదటి నుంచి పెద్ద రొమాంటిక్. అసలు jorah డెనెరిస్ని కలవడానికి కారణమే అతనిలో ఉన్న ఈ మజ్ను లక్షణం. అది ఎందుకో ఎలాగో తెలుసుకోవాలంటే game of thrones షో మొదలవడానికి ముందు జరిగిన అతని జీవితం గురించి చెప్పుకోవాలి. ఈ రోజు మనం ఆ బ్యాక్ స్టోరీ తెలుసుకుందాం. అది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది కాబట్టి మెయిన్ లీడ్ కాకపోయినా అతని మీద వీడియో చేస్తున్నాను. తప్పకుండా పూర్తిగా చూడండి. jorah 254 ఏసీలో నార్త్లో ఉండే ఒకే ఒక ఐలాండ్ బేర్ ఐలాండ్లో పుట్టాడు. ఆ ఐలాండ్లో బేర్స్ ఎక్కువగా ఉండటం వల్ల దాన్ని బేర్ ఐలాండ్ అని పిలుస్తారు. వందల ఏళ్ల నాటి ఓక్ ట్రీస్, పొడవైన పైన్ చెట్లు, పూలు పూసే ముళ్ల చెట్లు, నాచుపట్టిన రాళ్లు రప్పలతో, కొండల మీద నుంచి జారిపడే చిన్న చిన్న జలపాతాలతో దానికున్న అందం దానికి ఉంటుంది ఈ బేర్ ఐలాండ్కి. ఇక్కడ ప్రజలు సముద్రంలో చేపలు పట్టి బ్రతుకుతూ ఉంటారు. ఐలాండ్లోని మగవాళ్లంతా సముద్రంలోకి చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు ఈ ఐలాండ్ మీద ఐరన్ ఐలాండర్స్, ఫ్రీ ఫోక్ దాడులు చేస్తూ ఉండడంతో ఇక్కడి ఆడవాళ్ళకి యుద్ధాలు చేసే అలవాటు తప్పనిసరైంది. అందుకే ఇక్కడి స్త్రీలు కూడా వారియర్స్లా ఉంటారు. అందమైన ఐలాండే కానీ పెద్ద రిచ్ కాదిది. మిగతా నార్త్ లాగా విపరీతమైన చలి వాతావరణంలో అతి కష్టం మీద సర్వైవ్ అవుతూ ఉంటారు ఇక్కడి ప్రజలు. ఈ ఐలాండ్ని చాలా కాలంగా పరిపాలిస్తున్నది హౌస్ మొర్మోంట్. ఆ హౌస్లోనే జేఆర్ మొర్మోంట్ అనే లార్డుకు పుట్టాడు jorah. ఇతని తల్లి గురించి కానీ సిబ్లింగ్స్ గురించి కానీ వివరాలు అందుబాటులో లేవు. చిన్న వయసులోనే జోరాహ్ పెళ్లి చేశాడు అతని తండ్రి. మరో నార్థన్ హౌస్ అయిన హౌస్ గ్లోవర్కి చెందిన అమ్మాయితో అతని పెళ్లి జరిగింది. ఆమె పేరేంటో కూడా మనకి తెలీదు. అప్పటికే అతనికి ఆ బేర్ ఐలాండ్లో చాలామంది స్త్రీలతో సంబంధాలుండేవి. పెళ్ళయ్యాక మెల్లగా భార్యపై ఇష్టాన్ని పెంచుకున్నాడు jorah. వాళ్ళ మధ్యన ఒకలాంటి అందమైన అనుబంధం ఏర్పడింది. కానీ ఆమెకి ఎంతకీ పిల్లలు పుట్టలేదు. ప్రెగ్నెన్సీ వచ్చినా అబార్షన్స్ అయిపోతూ ఉండేవి. అలా మూడోసారి మిస్క్యారేజ్ అయినప్పుడు jorah భార్య చనిపోయింది. దాంతో మొదటిసారిగా జోరాకి హార్ట్ బ్రేక్ అయింది. ఆ భగ్న హృదయంతో అతను మళ్లీ పెళ్లి చేసుకోవడానికి కొంచెం ఆలోచించాడు. తర్వాత అతని జీవితంలోకి రాబోతున్న అమ్మాయి ఎటువంటి తుఫాన్ తీసుకొస్తుందో అతనికి అప్పటికి ఏమాత్రం అంచనా లేదు. అప్పటికే తండ్రి నైట్స్ వాచ్కి వెళ్ళిపోవడంతో బేర్ ఐలాండ్కి లార్డ్గా ఉన్నాడు jorah. ఇంతలో అతని 28 ఏళ్ల వయసులో రాబర్ట్స్ రెబెలియన్ అనే హిస్టారికల్ వార్ జరిగింది. అందులో రాబర్ట్ బెరాథియన్ వైపున పోరాడాడు jorah. రాబర్ట్ ఆ వార్లో గెలిచి సెవెన్ కింగ్డమ్స్కి రాజుగా మారాడు. ఇది జరిగిన మరో 6 ఏళ్లకి 289 ఏసీలో బేలాన్ గ్రేజాయ్ మరో రెబిలియన్ని కండక్ట్ చేసి తనను తాను ఐరన్ ఐలాండ్స్కి కింగ్గా ప్రకటించుకున్నాడు. ఇతన్ని మనం game of thrones షోలో చూస్తాం. స్టార్క్స్ దగ్గర పెరిగే థియాన్ గ్రేజాయ్ తండ్రి ఇతను. ఈ వార్లో కూడా కింగ్ తరపున పోరాడి ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశాడు jorah.
jorah ధైర్యానికి మెచ్చిన కింగ్ రాబర్ట్ స్వయంగా తన చేతులతో జోరాకి నైట్హుడ్ అనే గౌరవాన్ని ఇచ్చాడు. గ్రేజాయిస్ మీద సాధించిన విజయాన్ని సెలబ్రేట్ చేయడం కోసం లానిస్పోర్ట్లో ఒక టోర్నమెంట్ని కండక్ట్ చేయించాడు కింగ్ రాబర్ట్. ఆ టోర్నమెంట్లో మరోసారి మన మజ్ను మనసు గత్తప్పింది. అప్పటికే 36 ఏళ్లు జోరాకి. తన వయసులో సగం వయసున్న ఒక 18 ఏళ్ల అమ్మాయిని చూసి తొలిచూపులోనే నిండా ప్రేమలో మునిగిపోయాడు. ఆమె హౌస్ హైటవర్కు చెందిన లెనిస్సీ హైటవర్. లెనిస్సీ ఆ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేస్తున్న అన్నల కోసం తండ్రితో కలిసి ఓల్డ్ టౌన్ నుంచి అక్కడికి వచ్చింది. ఆమెను చూస్తూనే జోరాకి పిచ్చెక్కినట్టయింది. గుండె గొంతులోకి వచ్చేసింది. మనసు మనసులో లేకుండా పోయింది. టోర్నమెంట్లో తనకి ఫేవర్ ఇవ్వమని ఆమెని మోకాళ్ల మీద పడి బ్రతిమాలినంత పనిచేశాడు. ఫేవర్ అంటే ఇలా టోర్నీస్లో పార్టిసిపేట్ చేసే నైట్స్కి ఒక లేడీ గుడ్ లక్ కోసం ఏదైనా ఒక చిన్న వస్తువుని ప్రజెంట్ చేస్తుంది. అది ఒక కర్చీఫ్ కానీ పువ్వు కానీ ఏదైనా కావచ్చు. ఆ లేడీ ఆ నైట్కి తెలిసైనా ఉండొచ్చు, లేకపోవచ్చు. ఆమె ఒప్పుకుంటుందని jorah అస్సలు అనుకోలేదు. కానీ లెనిస్సీ తన కర్చీఫ్ అతనికి ఫేవర్గా ఇచ్చింది. అది చేతికి కట్టుకున్న jorah ఎప్పుడూ లేనంత వీరోచితంగా ఆ టోర్నీలో పోరాడాడు. ఒక్కో జౌస్ట్లోనూ గెలుస్తూ పోయాడు. చివరికి jaime లానిస్టర్తో పోటీపడ్డాడు. 9 ల్యాన్స్లు విరిగిపోయాయి గానీ ఎవరి గెలుపు కన్ఫర్మ్ అవ్వలేదు. దాంతో రాబర్ట్ జోరాహ్ని విన్నర్గా డిక్లేర్ చేశాడు. Jorah queen of love and beauty క్రౌన్ని లెనిస్సీ తల మీద పెట్టాడు. అలా టోర్నీలో విన్ అయిన నైట్ భార్యని గానీ లవర్ని గానీ ఇంకెవరినైనా గానీ అలా పూలదండతో క్రౌన్ చేయొచ్చు. ఆ గౌరవాన్ని queen of love and beauty అని పిలుస్తారు. ఆ రోజే బాగా తాగిన మత్తులో లెనిస్సీని తనకిచ్చి పెళ్లి చేయమని ఆమె తండ్రిని అడిగాడు jorah. ఆయన ఒప్పుకుంటాడని jorah అనుకోలేదు. కానీ అడగ్గానే ఒప్పుకుని అక్కడే లానిస్పోర్ట్లో వాళ్ళ పెళ్లి చేశాడు లెనిస్సీ తండ్రి. అక్కడి నుంచే లెనిస్సీని తీసుకుని బేర్ ఐలాండ్కి బయలుదేరాడు jorah. అది 14 రోజుల ప్రయాణం. ఆ 14 రోజులు తనకంటే సంతోషంగా ఉన్నవాడు భూమి మీదే లేడా అన్నట్టుగా గడిపాడు jorah. కానీ బేర్ ఐలాండ్కి వెళ్ళిన కొన్ని రోజులకే లెనిస్సీ డల్ అయిపోయింది. ఎంతో రిచ్గా ఉండే ఓల్డ్ టౌన్తో పోలిస్తే రిమోట్గా ఉండే ఈ చలి ఐలాండ్ ప్రాంతం ఆమెకి అస్సలు నచ్చలేదు. పైగా ఆమె రాజ్యానికి అది చాలా దూరం కూడా. ఓల్డ్ టౌన్లో ఉన్నట్టుగా ఈ ఐలాండ్లో మాస్టర్స్ లేరు, బాల్స్ లేవు, ఫెయిర్స్ లేవు. ఒక సింగర్ అయినా అక్కడికి రావాలంటే నెలల కొద్దీ గ్యాప్ వచ్చేస్తుంది. పైగా అక్కడ బంగారం నగలు చేసేవాళ్ళు లేరు. ఒక మంచి కుక్ కూడా లేడు. అక్కడ ఉన్న కుక్కి ఒకటో రెండో వంటకాలు చేయడం మాత్రమే వచ్చు. రోజు ఫిష్ తిని తిని లెనిస్సీ విసిగిపోయింది. అంతగా ప్రేమించి ఆమెను అక్కడికి తీసుకొచ్చిన జోరాకి ఇప్పుడు ఒకటే తాపత్రయం అయిపోయింది. ఎలా ఆమెను సంతోషపెట్టాలా అని ఆలోచించడం మొదలుపెట్టాడు. ఓల్డ్ టౌన్ నుంచి కుక్ని, నగలు తయారు చేసేవాళ్ళని, బట్టలు కుట్టేవాళ్ళని రప్పించాడు. లానిస్పోర్ట్లో ఒక హార్బర్ ఆమె కోసమే కొనేశాడు. ఇవేవీ ఆమెకు సరిపోలేదు. బేర్ ఐలాండ్లో బేర్స్, ట్రీస్ మాత్రమే ఉంటాయి. ఇంకేం సరదాలు సంతోషాలు ఉండవు. ఆమెను ఎలాగైనా సంతోషపెట్టాలని ట్రిప్స్కి తీసుకెళ్లడం మొదలుపెట్టాడు. ఒక మంచి షిప్ని తయారు చేయించి పండగలకి పార్టీలకి లానిస్పోర్ట్కి ఓల్డ్ టౌన్కి తిప్పేవాడు.
ఒకసారి ఎస్సోస్లోని బ్రావోస్కి కూడా తీసుకెళ్లాడు. అక్కడే చాలా ఎక్కువ మొత్తంలో డబ్బులు అప్పు తీసుకున్నాడు. ఎంత డబ్బైనా ఈ ప్రయాణాలకే ఖర్చు అయిపోయేది. మరింత డబ్బు సంపాదించడం కోసం టోర్నమెంట్స్లో పార్టిసిపేట్ చేసేవాడు. కానీ లానిస్పోర్ట్లో గెలిచినట్టుగా మళ్ళీ ఎక్కడా గెలవలేకపోయాడు. అలా ఓడిపోతూ మరిన్ని డబ్బులు పోగొట్టుకునేవాడు. ఇక చేసేదేం లేక లెనెస్సీని ఎలాగో ఒప్పించి తిరిగి బేర్ ఐలాండ్కి వచ్చేశాడు. కానీ అప్పటికే పూర్తిగా అప్పులు పాలైపోవడంతో కుక్ ఇవ్వడానికి కూడా అతని దగ్గర డబ్బు లేదు. అప్పుడే తన రాజ్యంలోని కొందరు పోచర్స్ని, అంటే ఇల్లీగల్గా అక్కడి వైల్డ్ యానిమల్స్ని పట్టి అమ్ముతున్న వాళ్ళని ఎస్సోస్లో స్లేవ్స్గా అమ్మి కొంత డబ్బు సంపాదించాడు. ఎస్సోస్ అంతా అలా స్లేవరీ చాలా మామూలు విషయం, కానీ వెస్ట్రోస్లో మాత్రం ఇది పెద్ద నేరం. విషయం వార్డెన్ ఆఫ్ the north అయిన ఎడ్డార్డ్ స్టార్క్కి తెలిసింది. నార్త్ మీద పూర్తి కంట్రోల్ అతందే కనుక ఇటువంటి నేరాలు చేసిన వాళ్ళని శిక్షించే అధికారం ఎడ్డార్డ్కుంది. ఇటువంటి నేరానికి పడేది మరణశిక్షే లేదా నైట్స్ వాచ్కైనా వెళ్ళిపోవాలి. రెండూ ఇష్టం లేని jorah ఎడ్డార్డ్ స్టార్క్ తనని పనిష్ చేయడం కోసం బేర్ ఐలాండ్కి వస్తున్నాడని తెలియడంతో భార్యను తీసుకుని ఎస్సోస్లోని లీస్కి పారిపోయాడు. అక్కడ బ్రతకడం కోసం తన షిప్ని అమ్మేశాడు. లెనిస్సీ నగలు కూడా కరిగిపోయాయి. ఇక జీవితం గడపడం కోసం సెల్స్ వార్డ్గా పనిచేస్తూ డబ్బులు సంపాదించేవాడు. అతను ఒకసారి అలా రాయిన్ దగ్గర బ్రావోసీల్తో ఫైట్ చేస్తుండగా అతని భార్య లెనిస్సీ లీస్లోని ఒక మర్చెంట్ ప్రిన్స్కి లవర్గా మారిపోయింది. అక్కడ ఆమెదే రాజ్యం అని, ఆ ప్రిన్స్ భార్య కూడా ఆమెకు భయపడుతుందని జోరాకి తర్వాత తెలిసింది. దాంతో jorah మనసు ముక్కలైపోయింది. jorah లీస్ని లెనిస్సీని వదిలి వెళ్ళకపోతే అతనికున్న అప్పుల వల్ల స్లేవ్గా మార్చాల్సి వస్తుందని బెదిరించాడు భార్య ప్రియుడు. ఇక చేసేదేం లేక వలాంటిస్కి వచ్చేశాడు jorah. ఎవరికోసమైతే అన్నీ పోగొట్టుకున్నాడో ఆమె అతన్ని అంత సులువుగా వదిలేసి వెళ్ళిపోయిందన్న నిజాన్ని అతను డైజెస్ట్ చేసుకోలేకపోయాడు. ఆ విషాదంతోనే ఫ్రీ సిటీస్ అన్నీ తిరిగాడు. దొత్రాకి తెగవాళ్లతో ఎక్కువగా తిరగడం వల్ల వాళ్ళ భాష నేర్చుకున్నాడు. వాళ్ళ పద్ధతులన్నీ అర్థం చేసుకున్నాడు. అవడానికి అతను నార్త్ మ్యాన్ అయినా అతన్ని jorah the Andal అని పిలిచేవారు డొత్రాకీలు. అక్కడ దిక్కుతోచక తిరుగుతున్న టైంలో రాబర్ట్ బెరాథియన్కి విస్పరర్గా పనిచేస్తున్న వారిస్ అతనికి కబురు పెట్టాడు. రాబర్ట్స్ రెబెలియన్ తర్వాత బ్రతికి ఉన్న చివరి ఇద్దరు టార్గేరియన్స్ అయిన విసరిస్, డెనెరిస్ల కబుర్లు తమకి తెలియజేస్తే రాజుకు చెప్పి రాయల్ పార్డన్ ఇప్పిస్తానని, తిరిగి వెస్ట్రోస్కి రావచ్చని వారిస్ జోరాకి ఆశపెట్టాడు. ఇదంతా game of thrones సిరీస్ కథ మొదలు కావడానికి ముందు జరిగింది. ఆ తర్వాత కథ అంతా అందరికీ తెలుసు కనుక బుక్స్లో ఉన్నదేంటో షార్ట్ కట్లో ఇంపార్టెంట్ పాయింట్స్గా చెప్పేస్తాను. jorah అలా డొత్రాకీలతో తిరుగుతున్నప్పుడే డెనెరిస్ని డొత్రాకీ ఖాల్ అయిన డ్రోగోకి అమ్మేస్తాడు ఆమె అన్న బెగ్గర్ కింగ్ అని అందరూ పిలిచే విసరిస్. అప్పుడే jorah అన్నా చెల్లెళ్ళైన ఈ ఇద్దరు టార్గేరియన్ల సర్వీస్లోకి వస్తాడు.
విసరస్ సర్వీస్ కోసమని వచ్చినా ఎక్కువ లాయల్గా డెనెరిస్కే ఉంటాడు jorah. ఆమెకి కౌన్సిల్ చేస్తూ ఉంటాడు. మెల్లగా ఆమెతో ప్రేమలో పడతాడు. కానీ ఆమె ప్రెగ్నెంట్ అన్న విషయం అతను అప్పటికే కింగ్స్ ల్యాండింగ్కి చేరవేయడం, అది ప్రమాదం అని అనుకున్న కింగ్ రాబర్ట్ ఆమెను చంపించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. డెనెరిస్ మీద పూర్తిగా మనసు పడిన jorah ఆమెని ఆ పాయిజన్ అసాసినేషన్ నుంచి కాపాడి డెనెరిస్ నమ్మకాన్ని సంపాదించుకుంటాడు. తర్వాత ఆమె ప్రయాణం మొత్తంలో ఆమె మంచి చెడులన్నింటికీ సాక్షిగా ఉంటాడు. ఆమె తన భర్త చితిలో కాలి హ్యాచ్ అయిన dragons తో ఎటువంటి గాయాలు లేకుండా బయటపడిన హిస్టారిక్ మూమెంట్ని ఫస్ట్ హ్యాండెడ్గా విట్నెస్ చేస్తాడు. అప్పటి నుంచి ఆమెతో మరింత నిండా ప్రేమలో మునిగిపోతాడు. అనుక్షణం ఆమె అటెన్షన్ కోసం తాపత్రయపడుతూ ఉంటాడు. షోలో అతను ఆమె దగ్గర ఫిజికల్గా ఎటువంటి అడ్వాంటేజ్ తీసుకోడు, కానీ బుక్స్లో మాత్రం తన ప్రేమను ఎక్స్ప్రెస్ చేసి ఒకసారి ముద్దు పెట్టుకోవాలని ట్రై చేస్తాడు. పెళ్లి చేసుకోమని అడుగుతాడు కూడా. అది నచ్చని డెనెరిస్ అప్పటి నుంచి అతనితో ఒంటరిగా ఉండకుండా చూసుకుంటుంది. ఎస్సోస్లో ఆర్మీని గ్యాదర్ చేసుకుంటూ డెనెరిస్ చేసిన ప్రయాణంలో ఒక పాయింట్ దగ్గర బారిస్టన్ సెల్మీ jorah రాబర్ట్కి ఎలా స్పైగా పనిచేశాడో డెనెరిస్కి చెప్పేస్తాడు. తన మీద అసాసినేషన్ జరగడానికి jorah కారణమని తెలుసుకున్న డెనెరిస్ అతన్ని ద్వేషిస్తుంది. అతను చచ్చిపోతే బావుండని కూడా కోరుకుంటుంది. విపరీతమైన ఆత్మాభిమానం కారణంగా jorah చేసిన తప్పుకి క్షమాపణ అడగడు, గాని ఆమె తన లాయల్ సర్వీస్ని, ప్రేమని చూసి పాత సంగతులన్నీ వదిలేయాలని కోరతాడు. ఆమె కూడా జోరాహ్ని క్షమిద్దాం అనుకుంటుంది, గాని తన బిడ్డని పోగొట్టుకోవడానికి అతను కొంత కారణం అనిపించడంతో క్షమించలేక అతన్ని మెరీన్ నుంచి బహిష్కరిస్తుంది. మళ్ళీ కనిపిస్తే చంపిస్తానంటుంది. అయితే మాత్రం మన రోమియో అంత సులువుగా వదిలేస్తాడా? అక్కడి నుంచి వచ్చేస్తుంటే దారిలో కనిపించిన టిరియన్ లానిస్టర్ని కిడ్నాప్ చేసి డెనెరిస్ దగ్గరికి తీసుకెళ్దాం అనుకుంటాడు. ఆమె శత్రువులైన లానిస్టర్లలో ఒకరిని అలా తీసుకెళ్లి అప్పగిస్తే ఆమె తన్ని క్షమించి మళ్ళీ సర్వీస్లోకి తీసుకుంటుందని అతని ఆశ. కానీ దారిలో కొందరు స్లేవర్స్ వాళ్ళని కిడ్నాప్ చేయడం, జోరాహ్ని చితక్కొట్టడం, ఆ ప్రాసెస్లో అతనికి టిరియన్తో కొంత స్నేహం ఏర్పడడం జరుగుతుంది. ఫిఫ్త్ బుక్ అయిన ఏ డ్యాన్స్ విత్ dragons పూర్తయ్యేసరికి టిరియన్ మరో డ్వార్ఫ్ ఉమెన్ అయిన పెన్నీ, jorah తమ స్లేవర్స్ నుంచి పారిపోయి సెకండ్ సన్స్ ఆర్మీని కలుస్తారు. jorah సెకండ్ సన్స్తో అగ్రిమెంట్ కుదుర్చుకోవడంతో ఆ బుక్ ఎండ్ అవుతుంది. ఇక మీదట 6th 7th బుక్స్లో అతని క్యారెక్టర్ని మార్టిన్ ఎలా లీడ్ చేస్తారో చూడాలి. షోలో మాత్రం గ్రే స్కేల్ అటాక్ అయ్యి డెనెరిస్ చెప్పిందని దాన్ని క్యూర్ చేసుకుని వచ్చి వైట్ వాకర్స్తో జరిగిన యుద్ధంలో డెనెరిస్ని కాపాడుతూ చనిపోతాడు jorah. అందుకే అతన్ని అతిపెద్ద రొమాంటిక్ అన్నది. ఆ నైజం అతని క్యారెక్టర్లో మొదటి నుంచి ఉంటుంది. ప్రేమించిన వాళ్ళ కోసం ఏదైనా చేసే బలహీనత లాంటి అలవాటు అతనిది. ఇతని క్యారెక్టర్లో అలా తీవ్రంగా ప్రేమించే గుణమే కాక సాధారణంగా నార్త్మెన్లో ఉండే సెల్ఫ్ రెస్పెక్ట్, సెన్స్ ఆఫ్ రైటియస్నెస్లు కూడా ఉంటాయి. అందుకే లెనిస్సీతో కలిసి ఎస్సోస్కి పారిపోయినప్పుడు తన వంశానికి చెందిన వెలేరియన్ స్టీల్ స్వార్డ్ లాంగ్ క్లాని ఎంత వాల్యుబుల్ అయినా కూడా కూడా తీసుకెళ్లకుండా బేర్ ఐలాండ్లోనే వదిలేస్తాడు. అది చివరికి జాన్ స్నోన్ చేరుతుంది.
నువ్వు నేను కలిసుంటే చాలు, మిగతా ప్రపంచం అంతా ఏమైపోయినా పర్లేదు అంటూ ఉంటాడు జేమీ సెర్సీతో. ఇటువంటి డీప్ ఎమోషనల్ స్టేట్మెంట్స్ మాటల్లో ఇవ్వకపోయినా చేసి చూపించగలిగే స్థాయిలో ప్రేమించే గుణం ఉన్నవాడు కాబట్టే జోరాహ్ని ఈ షోలోకెల్లా అతి గొప్ప రొమాంటిక్ అన్నది. మీకు మరేదైనా క్యారెక్టర్ ఎక్కువ రొమాంటిక్గా అనిపిస్తే కామెంట్ చేయండి. ఈ అమర ప్రేమికుడి ప్రేమ వరదంత ఫోర్స్గా పోటెత్తాలి మరి లైక్స్ ఈ వీడియోకి. GOT వాళ్ళలోని ఇటువంటి రేర్ ఇన్ఫో తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బై బై.